స్తుతి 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 స్తుతి. అయా స్తోత్రం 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. యేసయ్యా మీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. అయా గొప్ప దేవుడా మీకు వందనాలు. స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రం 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 స్తోత్రం. అయా స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయా స్తుతి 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 స్తుతి. అయా స్తోత్రం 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 స్తోత్రం. యేసయ్యా మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు. అయా స్తుతి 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 స్తుతి. అయా స్తోత్రం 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 స్తోత్రం. అయా గొప్ప దేవుడా మీకు వందనాలు. శక్తిమంతుడా మీకు వందనాలు. యేసయ్యా స్తుతి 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 స్తుతి. అయా స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు. స్తోత్రములయ్యా స్తోత్రమయ్యా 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 స్తోత్రమయ్యా. అయా స్తుతి స్తోత్రం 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 స్తోత్రం. మహోన్నతుడా మీకు వందనాలు. సర్వోన్నతుడా మీకు వందనాలు. యేసయ్యా మీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా మీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. యా గొప్ప దేవుడా మీకు వందనాలు. ఓ సర్వోన్నతుడా మీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యా స్తుతి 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 స్తుతి.
అయా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా మీకు వందనాలు. గొప్ప దేవుడా మీకు వందనాలు. అయ్యా అని బతిలాడుకుంటున్నామయ్యా, అయ్యా అని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా ప్రార్థన ఆలకించువాడా స్తోత్రం, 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 స్తోత్రం. అయా వేకువజామున ప్రభా, అయా నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. మీ నామములో ప్రార్థిస్తున్నాము నాయన తండ్రి, వేకువన నీ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా ప్రార్థన ఆలకించువాడా స్తోత్రములు తండ్రి, స్తోత్రములయ్యా. గొప్ప దేవుడా మీ కొందనాలు. ఓ సర్వోన్నతుడా మీ కొందనాలు. అయా పరిశుద్ధాత్మ దేవుడా మీ కొందనాలు నాయన. అయా కృపా సత్య సంపూర్ణుడా మీ కొందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా మీ కొందనాలయ్యా. అయ్యా అని బతిలాడుకుంటున్నాం, అయ్యా అని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా ఇవేకు జామున ప్రభా, అయా నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. ఎదుగో నాయనా మీ కొందనాలు. అయ్యా మీరు ప్రార్థన ఆలకించే దేవుడవయ్యా. అయ్యా నువ్వు మౌనంగా ఉండే దేవుడవు కాదు నాయన. అయా గొప్ప కార్యాలు జరిగించే దేవుడవయ్యా, అద్భుతములు జరిగించే దేవుడవు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడవయ్యా. అయ్యా నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. అయ్యా మీ కొందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. అయా పరిశుద్ధుడా నీ కొందనాలు ప్రభా. అయా గొప్ప దేవుడా మీ కొందనాలు. ఆశ్చర్యకరుడా మీ కొందనాలు ప్రభా. అవును నాయన, అయా గడిచిన దినమంతా కాపాడిన దేవుడు, ఎదుగో మరొక దినం అనుగ్రహించిన ప్రభా. అయా ఈ దినమంతా నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. అయ్యా అని బతిలాడుకుంటున్నాము నాయన. అయ్యా వేకునని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా అని బతిలాడుకుంటున్నామయ్యా. అయ్యా గొప్ప దేవుడా మీ కొందనాలయ్యా. అయ్యా ప్రార్థన ఆలకించువాడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గ్లోరీ కమందరల రీకమ రిబ రబ సమాధి కమ రబ. అయ్యా అయ్యా అని బతిలాడుకుంటున్నామయ్యా. అయ్యా మీరు ప్రార్థన ఆలకించే దేవుడు అయ్యా. అయ్యా అని మొరపెడుతున్నాము దేవానికి స్తోత్రం. అయ్యా నువ్వు మౌనంగా ఉండే దేవుడో కాదయ్యా. అయ్యా ఊరకుండే దేవుడో కాదు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు. అయ్యా గొప్ప కార్యాలు జరిగించే దేవుడవయ్యా. అయ్యా అద్భుత కార్యములు జరిగించే దేవుడవయ్యా. అయ్యా నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. అయ్యా వేకునే ప్రార్థిస్తున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు ప్రభా. అయ్యా అయ్యా ఎంతమంది లైవ్లోకి వచ్చిన్నారో ఎదుగా బిడ్డలతో మాట్లాడండి ప్రభా. అయ్యా వేకునే నిన్ను స్తుతిస్తుండగా ప్రభా, అయ్యా లైవ్లోకి వచ్చింటుండగా ప్రభా, ఎదుగో బిడ్డలతో మాట్లాడమని అడుగుచున్నానయ్యా. నీ గొప్ప కార్యాలు జరిగించుదువుగాక ప్రభా. అయ్యా కృపా సత్య సంపూర్ణుడా మీకు వందనాలు.
ఓ కృపగల తండ్రి మీకు వందనాలు ప్రభా. యేసయ్యా అయ్యా గొప్ప మేలు జరిగించుదువుగాక ప్రభా. అయ్యా స్తోత్రములయ్యా. అయ్యా వేకున నిన్ను స్తుతిస్తున్నాం అయ్యా. నిన్ను స్తుతించడం మంచిది నాయన. మహోన్నతుడా నిన్ను స్తుతించడం మంచిది అయ్యా. వేకుజామున ప్రభా నిన్ను ప్రార్థించడం మంచిది ప్రభా. స్తోత్రం. ఓ పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలయ్యా. ఓ కృపగల తండ్రి మీకు వందనాలు అయ్యా. దయామయుడా మీకు వందనాలు ప్రభా. అయ్యా వేకుజామున ప్రభా మా ప్రార్థన ఆలకిస్తున్న దేవుడవు నా నీకు స్తోత్రములు అయ్యా. అయ్యా అని బతిలాడుకుంటున్నాను ప్రభా. అయ్యా లైవ్లోకి వస్తున్న ప్రతి బిడ్డతో మాట్లాడండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ప్రతి ఒక్కరితో మాట్లాడమని అడుగుతున్నానయ్యా. అయ్యా అయ్యా మీకు వందనాలయ్యా. నువ్వు అద్భుతాలు చేసే దేవుడవయ్యా. అయ్యా మీరు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడవయ్యా. అయ్యా మీకు అసాధ్యమన్నది ఏది లేదు ప్రభా. అయ్యా నిన్ను స్తుతిస్తున్నామయ్యా వేకున. అయ్యా నీ నామములో ప్రార్థిస్తున్నామయ్యా ఎక్కువ జామున. ఓ గ్లోరీ కమందరల రి బాబా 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 బాబా. అయ్యా మా పక్షముగా నా తండ్రి నాయన అయ్యా మీరు గొప్ప కార్యాలు జరిగించే దేవుడవు నాయన. ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడవు ప్రభా. స్తోత్రములయ్యా. అయ్యా బిడ్డలతో మాట్లాడండి అయ్యా. అయ్యా అయ్యా మీకు వందనాలయ్యా. ఏ సమస్యలో ఉన్నారో ప్రభా, ఏ బాధలో ఉన్నారో ప్రభా, ఏ ఇబ్బందులో ఉన్నారో ప్రభా స్తోత్రం. అయ్యా వాటి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అశోధల నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా సమస్యల నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా మీకు వందనాలు అయ్యా. మీకు అసాధ్యమన్నది ఏది లేదు కదయ్యా. అయ్యా మీకు సమస్తము సాధ్యమే కదయ్యా. ఓ యేసయ్యా మీకు వందనాలు ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు ప్రభా. స్తోత్రం అయ్యా. గడిచిన దినములన్నీ కాపాడుతూ అయ్యా మమ్మల్ని నడిపించిన దేవుడు ప్రభా స్తోత్రం అయ్యా. అయ్యా మీకు వందనాలయ్యా. ఎన్నెన్నో మేలులు జరిగిస్తూ నడిపించిన దేవుడు ప్రభా. అయ్యా మీకు వందనాలు. ఇదిగో నాయన అయ్యా మరొక దినములో మేము అడుగు పెట్టున్నామయ్యా. అయ్యా ఈ దినమంతా కూడా నీ కాపుదల ఉంచండి అయ్యా. ఈ దినమంతా కూడా నీ కృపను తోడుగా ఉంచు నాయన. ఏసయ్యా స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. అయ్యా నువ్వు కాక మాకెవరు లేరయ్యా. అయ్యా ఆకాశమందు నువ్వు తప్ప మాకెవరు లేరు. ఓ గ్లోరీ రీ బాబా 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 బాబా. ఓ రీ కమాందర దెరి జమాది కమారా బారబా. ఓ రకమందర దెరి జమాది కమారా బారబా. యేసుక్రీస్తు నామములు అద్భుత కార్యములు జరుగునుగా కని ప్రార్థిస్తున్నాను అయ్యా. మీకు వందనాలు అయ్యా. ప్రతి బిడ్డతో మాట్లాడండి ప్రభా. వేకుజామున ప్రభా నాయనకు స్తోత్రం. ఎవరైతే నాయన అయ్యా నిన్ను స్తుతిస్తున్నారో, ఎవరైతే ప్రార్థిస్తున్నారో ప్రభా స్తోత్రం అయ్యా. మీరు ప్రార్థన ఆలకించే దేవుడు కదయ్యా.
అయ్యా మీకు వందనాలు ప్రభా. అయ్యా అయ్యా నువ్వు ప్రార్థన ఆలకిస్తున్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రం. అయ్యా నువ్వు మౌనంగా ఉండే దేవుడు కాదు ప్రభా. అయ్యా మీరు ఊరకుండే దేవుడు కాదయ్యా. అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను అయ్యా ప్రభా, స్తోత్రం. అయ్యా మంచి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభా. ఎన్నో అనారోగ్య సమస్యలు ప్రభా, ఎన్నో శోధనల బిడ్డలు ఉంటున్నారయ్యా, ఎన్నో ఇబ్బందుల ప్రజలు ఉంటున్నారు ప్రభా, స్తోత్రములయ్యా. అయ్యా దుష్టుని కాడి విర్రగొట్టబడాలి ప్రభా. అయ్యా ప్రతి కాడి మానమేకు విర్రగొట్టబడాలి ప్రభా. ప్రతి బంధకాలు తొలగిపోవాలి ప్రభా, స్తోత్రం. అయ్యా వేకువ జామున ప్రభా ఎంతోమంది లైవ్లో ఉన్నారు ప్రభా, వారి చేయి మీరు పట్టుకోండి ప్రభా. అయ్యా వారితో మీరు మాట్లాడండి ప్రభా. అయ్యా వారి సమస్యల నుండి విడిపించండి ప్రభా, స్తోత్రం. అయ్యా మీకు వందనాలు ప్రభా. అయ్యా అయ్యా మీకు వందనాలు అయ్యా. ఒక్కసారి హస్తం బిడ్డల వైపు చాపండి ప్రభా. అయ్యా నాయనా మీకు వందనాలు. ఇదిగో ప్రతి సమస్య తొలగిపోనుగాకని ప్రార్థిస్తున్నా అయ్యా. ప్రతి ఇబ్బంది తొలగిపోనుగాకని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా సాతాని కట్లని తెంచబడునుగాకని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా మీకు వందనాలయ్యా. బిడ్డలతో మాట్లాడండి ప్రభా. అయ్యా లైవ్లోకి వస్తున్న ప్రతి ఒక్కరితో మాట్లాడండి అయ్యో. మాతో కలిసి బిడ్డల నుండి స్తుతిస్తున్నారయ్యా. అయ్యో మాతో కలిసి ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. బిడ్డలు దర్శించయ్యా. ఆ సమస్య తొలగిపోవాలి, వారికి ఉన్న ఇబ్బందులు తొలగిపోవాలి అయ్యా. వారికి మంచి ఆరోగ్యములు అనుగ్రహించబడును గాక అయ్యా. వారి కుటుంబంలో, వారి పిల్లల జీవితంలో ప్రభా ఇదిగో నువ్వు కార్యము జరిగించబోతున్నావని నమ్ముచున్నాను ప్రభా. స్తోత్రములు ప్రభా. అవునయ్యా మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. యవ్వన బిడ్డలు మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. ఇదిగో నా తండ్రి వారి కుటుంబంలో ఉన్న వారి బిడ్డలు మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. అయ్యా లైవ్లో నా తండ్రి నాయనకు స్తోత్రం. ఎవరైతున్నారు అయ్యా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో అయ్యా. అయ్యా మీకు వందనాలు అయ్యా. వారి సమస్యలు ఏదైతున్నదో ప్రభా, అయ్యా ఏ సమస్య ఉందని బిడ్డలు కామెంట్స్ చేస్తున్నారు అయ్యా మీకు వందనాలు ఏసయ్యా, మీకు వందనాలు అయ్యా. ఆ సమస్యల నుండి విడుదల కలుగునుగాక, ఆ శోధల నుండి విడుదల కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను. ఓ గ్లోరీ కమాందురాల రీ బాబా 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 ఓ రవా శబా దే కమాందరాల రీ కమారా. అయ్యా మీరు అద్భుతాలు జరిగించే దేవుడు అయ్యా, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడు అయ్యా. అయ్యా యేసయ్యా మీకు అసాధ్యమన్నది ఏది లేదయ్యా. గ్లోరీ రీ బాబా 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 ఎస్ లార్డ్, మన దేవునికి అసాధ్యమన్నది ఏది లేదు. ఇవేకు చామున ఎంతోమంది లైవ్లో ఆయన చూస్తున్నారు, స్తుతిస్తున్నారు ప్రభుని. అయ్యా మీకు వందనాలయ్యా. వారి సమస్య తొలగిపోవాలయ్యా, వారి శోధనలు తొలగిపోవాలయ్యా. ఎదుగు వారి బిడ్డల జీవితాల్లో మేలు జరగాలి ప్రభా, స్తోత్రమయ్యా. అయ్యా మూయబడిన ప్రతి మార్గం యేసు నామములో తెరవబడునుగా కానీ ప్రార్థిస్తున్నాను ప్రభా. ఏ మార్గమైతే మోయబడిందో ప్రభా, అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. అయ్యా ఆర్థిక సమస్యలు ప్రభా, ఆర్థిక ఇబ్బందులు ప్రభా, అయ్యో తండ్రి మీకు వందనాలు ప్రభా, విడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా అయ్యా మీకు వందనాలు. ఎంతోమంది ప్రభా ఆర్థిక సమస్యలతో అప్పు కట్లతో నాయన అయ్యో బంధించబడి ఉంటున్నారు ప్రభా, స్తోత్రం. అయ్యా మార్గము తెరవండి ప్రభా, అప్పు బంధకాలు తొలగిపోవాలయ్యా, ఆర్థిక సమస్యల నుండి విడుదల కలగాలి యేసు నామములో. అయ్యా ప్రజలు దీవించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా నీ కృప తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను అయ్యా. అయ్యా మీకు వందనాలు అయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా మీకు వందనాలు. నువ్వు చూస్తున్నావయ్యా, అయ్యా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరిని చూస్తున్నాం అయ్యా. నీ కనుదృష్టి లోకమంతా కూడా ప్రభా అయ్యా సంచరిస్తుంది కదా ప్రభా, స్తోత్రం. అవును ప్రభా, అయ్యా యథార్థవంతులను బలపరచడానికి, యథార్థవంతులను ఆశీర్వదించడానికి, యథార్థవంతులకు తోడుగా ఉండే దేవుడు ఇదిగో యథార్థవంతులను బలపరచుటకు ఆయన కనుదృష్టి ఈ లోకమంతా కూడా సంచరిస్తుందని వాక్యంలో చెప్పుతుంది. ఎవరైతే యథార్థంగా ఉంటున్నారో వారిని బలపరచడానికి ఎస్ లార్డ్ గ్లోరీ రీకమా బాబా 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 గ్లోరీ కమాందరాల రీకమా రబా రబా ఓ రకమాందుర జమాదే కమా రబా రబా ఓ రీకమా బాబా బాబా బాబా. ఏసయ్యా నువ్వు వారిని బలపరిచే దేవుడవు నాయనకు స్తోత్రంలయ్యా. అవును ప్రభా, లైవ్లో ఏమైనా బలహీనంగా ఉంటే ప్రభా, ఇదిగో అనారోగ్య సమస్యతో ఉండే ప్రభా, ఇదిగో నా తండ్రి ఇప్పుడే నీ గాయపడిన హస్తముతో వారిని ముట్టమని ప్రార్థిస్తున్నాను ప్రభా, స్తోత్రం. అయ్యా మీకు వందనాలు యేసయ్యా, మీరు అద్భుత కార్యాలు జరిగించే దేవుడు అయ్యా. అయ్యా మీరు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడు నాయన. అయ్యా నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభా, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరితో మాట్లాడండి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో అయ్యా. అయ్యా అని బతిలాడుకుంటున్నాను, నువ్వు తప్ప మాకెవరు లేరు, ఆకాశమందు తప్ప మాకెవరు లేరు అయ్యా. ఆకాశమందున్నవాడా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆదియు అంతమైన దేవానికి స్తోత్రం అయ్యా. నిన్న నేడు ఏకరీతిగున్న దేవుడానికి స్తోత్రములయ్యా. అయ్యా మార్పు లేని దేవుడానికి స్తోత్రములు తండ్రి. అయ్యా మారని దేవుడవు నాయనకు స్తోత్రములు ప్రభా. ఇదిగో నాయన ఉన్నవాడను అనువాడనని సెలవిస్తున్న దేవుడు ప్రభా, స్తోత్రము నాయన. ఇదిగో నేను మొదటి వాడను కడపటి వాడను నేనే అని చెప్తున్న దేవుడు ప్రభా నీకు స్తోత్రం. ఏసయ్యా బేకునే ప్రభా, అయ్యా లైవ్లోకి వస్తున్నా అయ్యా ప్రతి ఒక్కరితో మాట్లాడు ప్రభా. ఏ సమస్య ఉన్నదో ప్రభా, ఏ శోధనలో ఉన్నారో ప్రభా, ఏ ఇబ్బందిలో ఉన్నారో ప్రభా, యేసు క్రీస్తు నామములో వారికి విడుదల కలుగునుగా కానీ ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా వారిని బలపరచు నాయన, ఎదుగొని బిడ్డలు బలపరచు నాయనకు స్తోత్రములు నాయన.
ఓ ధైర్యం ఇమ్మని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఈ దినము నాయన ఇదిగో నీ బిడ్డలు చేయబోతున్నా వారి పనులలో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నానయ్యా. వేకునే నిన్ను స్తుతిస్తున్నాం అయ్యా, నీ వేకునే నిన్ను స్తుతిస్తున్నామయ్యా, వేకునే ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా ఇది అనుకూల సమయమయ్యా, ఇది అనుకూల సమయమయ్యా. ఈ సమయంలో ప్రభా ఎందరు ప్రార్థిస్తున్నారు ప్రభా, ఎందరు నిన్ను స్తుతిస్తున్నారు ప్రభా. యేసయ్యా నువ్వు వారి పట్ల గొప్ప కార్యము చేయుదువుగాక ప్రభా. ఇది అనుకూల సమయం, ప్రార్థన ఆలకించే సమయం నాయనా. మా హృదయములని సన్నిధులు కుమ్మరిస్తున్నామయ్యా. అయ్యా మా పక్షముగా వేచమాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నానయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో యేసయ్యా. అయ్యా అయ్యా మీకు వందనాలు అయ్యా. లైవ్లో ఉన్నారయ్యా బిడ్డలు, వారిని బలపరచండి ప్రభా, వారిని ధైర్యపరచండి ప్రభా. ఈ దినము నాయన ఒక నూతన కార్యము ఎదుగు వారి పట్ల జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాను. గ్లోరీ కమాందరాల రీ బాబా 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 గ్లోరీ కమాందర దెరి జమాదే కమారబా ఓ రీ కమా రబా జమాదే కమాందరాల రీ కమారబా. యేసు క్రీస్తు నామములో ఒక నూతన కార్యం ఇదిగో లైవ్లో ఉన్న వారి పట్ల యేసు క్రీస్తు నామములో జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాను. గ్లోరీ రీ బాబా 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 బాబా. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, ఓ బిడ్డల మీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభా. వారిని బలపరుచున్నాను, నీకు స్తోత్రం. అని అభిషేకించండి ప్రభా, స్తోత్రములు తండ్రి. యేసయ్యా మీకు వందనాలు అయ్యా. బిడ్డలు ఏదైతే అడుగుతున్నారో ప్రభా, ఏ సమస్య ఉన్నదో ప్రభా స్తోత్రం నాయన. ఆరోగ్య సమస్య కావచ్చు నాయన, ఆర్థిక సమస్యలే కావచ్చు ప్రభా, ఎదిగో వారి కుటుంబంలో వారి పిల్లల విషయంలో కావచ్చు ప్రభా, మేము ప్రార్థిస్తున్నాం అయ్యా. మీకు వందనాలు అయ్యా. అయ్యా మీ నామములు అడుగుచున్నానయ్యా, వారి కుటుంబం చుట్టూని అగ్ని కంచె వేయమని ప్రార్థిస్తున్నాను. అవును ప్రభా, మీరు కంచె వేస్తే అయ్యా ఆ కంచె దాటడము సాతానికి వల్ల కాదు ప్రభా. అవును ప్రభా, దుష్టుడు ఆ కంచె దాటలేడు ప్రభా, నీకు స్తోత్రం అయ్యా. అపవాది ఆ కం ఆ కంచెను దాటలేడు ప్రభా, స్తోత్రములు తండ్రి. యేసయ్యా నీ పాదాలు పట్టుకొని అడుగుతున్నానయ్యా, బిడ్డలు లైవ్లో ఏకీభవిస్తున్నారయ్యా. ఇదిగో ప్రతి ఒక్కరితో మాట్లాడు ప్రభా. యేసయ్యా నీ హస్తాలు వైపు నాయన నీ హస్తము చాపమని ప్రార్థిస్తున్నాను అయ్యా. నీ రెక్కల నీడలో ఇదిగో నీ బిడ్డలను మీరు బలపరచమని ప్రార్థిస్తున్నానయ్యా. అవును తండ్రి, మీరు బలపరచండి అయ్యా, మీరు ధైర్యపరచండి ప్రభా. అవును ప్రభా, మీరు ఉన్నవారని చెప్తున్నారు కదయ్యా. అవును ప్రభా, స్తోత్రం.
నేను కడపటి వాడిని, మొదటి వాడిని చెప్తున్న దేవుడు ప్రభా. ఇదిగో నేను మృతుడైనను కానీ ఇదిగో నేను తిరిగి లేచి ఉన్నానని చెప్పి మాట్లాడిన దేవుడు, ఇదిగో నీ ప్రజలకు ధైర్యం ఇచ్చిన దేవుడు ప్రభా. ఇదిగో నాయన మీ కొందనాలయ్యా, మా కొరకు ఆదరణకర్తని యేసయ్యా పరిశుద్ధాత్మను పంపించిన దేవుడు ప్రభా. ఇదిగో నాయన ఆదరణకర్త, ఇదిగో మమ్మల్ని ఆదరిస్తున్నాడు, మమ్మల్ని బలపరుస్తున్నాడు. దేవానికి స్తోత్రం అయ్యా. మమ్మల్ని సర్వసత్యములోకి నడిపిస్తున్నాడు ప్రభా. అయ్యా మా వెన్నుంటి ప్రభా మమ్మల్ని నడిపిస్తున్నాడు. దేవానికి స్తోత్రములయ్యా. ఆ పరిశుద్ధాత్మ శక్తి మాకు కావాలి అయ్యా. ప్రతి ఒక్కరు ఆత్మ చేత నింపబడాలి, నీ కృప చేత నింపబడాలి, నీ మేలు చేత నింపబడాలి అయ్యా, నీ దీవెన చేత నింపబడాలి ప్రభా. స్తోత్రం యేసయ్యా. నీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాను ప్రభా. అయ్యా ని బతిలాడుకుంటున్నాము తండ్రి. నువ్వు గొప్ప కార్యాలు జరిగించే దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడు అయ్యా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరితో మాట్లాడు ప్రభా. ఎస్ లార్డ్ గ్లోరీ కమాందర్ అలా రి బాబా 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 అబ్బా బాబా రీ కమాందురా లా రా కమా రబా జమా దే కమా రబా ఓ రీ కమాందర దెరి జమా దే కమా రబా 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 ఓ రీ బాబా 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 బాబా. తండ్రి తండ్రి దేవానికి స్తోత్రం, తండ్రి దేవానికి స్తోత్రములయ్యా. ఓ పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలయ్యా, ఆశ్చర్యకరుడా మీకు వందనాలు. యేసయ్యా మీ పాదాలు పట్టుకుని అడుగుతున్నానయ్యా, అయ్యా అయ్యా మీకు వందనాలు. ఈరోజు ఒక అద్భుతం జరిగించండి, ఆశ్చర్యమైన కార్యము జరిగించండి. ఇక లైవ్లో ప్రభా ఎవరైతే ఎంతమంది ఎత్తున్నారో ఇదిగో వారితో మీరు మాట్లాడండి ప్రభా. నీకు స్తోత్రం నాయన. ఇదిగో నా తండ్రి ఆ సమస్య నుండి విడిపించండి ప్రభా. అయ్యా వారి శోధన నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా అయ్యా మీ పాదాలు పట్టుకుని అడుగుతున్నానయ్యా, వారికి బలపరచమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా యేసయ్యా స్తోత్రం. ఓ గ్లోరీ కమాందరల రీ కమ రి బా రబా జమా దే కమ రబ రబా ఓ రి బాబా బాబా బాబా. తండ్రి అయ్యా అయ్యా అని బతిలాడుకుంటున్నాను, అయ్యా అని ప్రార్థిస్తున్నాను ప్రభా. స్తోత్రములు తండ్రి. అయ్యా గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా, ఆశ్చర్యకరుడా మీకు వందనాలు ప్రభా. అయ్యా స్తుతి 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 అయ్యా స్తోత్రం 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 స్తోత్రం. ఓ గ్లోరీ కమాందరల రి కమ రిబ రబ సమది కమర.
అయా స్తుతి స్తోత్రం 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 నాయన, మీకు వందనాలు ఏసయ్యా. అయ్యా గొప్ప దేవుడా, మీకు వందనాలు అయ్యా. అయ్యా అని బతిలాడుకుంటున్నాను ప్రభా. స్తోత్రం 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 స్తోత్రం. అయ్యా స్తోత్రం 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 స్తోత్రం. అయ్యా అయ్యా మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నానయ్యా, గొప్ప దేవుడా మీకు వందనాలు అయ్యా. అయ్యా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అయ్యా బిడ్డలు అప్పుల్లో ఉన్నామని చెప్పిట్టున్నారయ్యా, ఒక్కసారి మార్గము తెరవండి ప్రభా. ఓ పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు అయ్యా. అయ్యా ఒక్కసారి కార్యం జరిగించండి ప్రభా. వారు ఎక్కడ నష్టపోయినారో ప్రభా, అయ్యా ఎందుకు ఇలా అప్పులు జరిగినాయో ప్రభా, స్తోత్రం. ఇదిగో నాయన అయ్యా గొప్ప దేవుడు ఆ బిడ్డలు మీ చేతికి తీసుకుంటున్నా అయ్యా, మీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభా. అయ్యా మీరే మాట్లాడండి ప్రభా, స్తోత్రములు తండ్రి. వారిని ధైర్యపరచమని ప్రార్థిస్తున్నా. ఒక నూతన మార్గము నాయన, ఓ నూతన మార్గము తెరవబడునుగాకని ప్రార్థిస్తున్నాను ప్రభా. అవునేసయ్యా, అయ్యా అయ్యా మీకు వందనాలు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న ఆయన కృపా సత్య సంపూర్ణుడా అయా సర్వోన్నతుడా ప్రభా, అయ్యా మీకు వందనాలు స్తోత్రములు. అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న ఆయన, అయ్యా మీరు మాట్లాడమని అడుగుతున్నాను అయ్యా. అయ్యా నువ్వు మాట్లాడే దేవుడవయ్యా, అయ్యా మీరు చూస్తున్న దేవుడు నాయన, మీకు వందనాలు. అవును ప్రభా, అయ్యా బిడ్డ లైవ్లో చెప్పి ఉంటున్నారయ్యా, అయ్యా ఆర్థిక సమస్యలు అయ్యా, అప్పు సమస్యలు ఉన్నట్టు చెప్తున్నారు ప్రభా. ఏసయ్యా మీ కార్యము జరిగించవా నాయన, అయ్యా నీ మేలు జరిగించవా తండ్రి. అయ్యా నువ్వు మాట్లాడవా ప్రభా, స్తోత్రం. అయ్యా పరిశుద్ధ పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు అయ్యా. స్తుతి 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 స్తుతి. ఓ రీ బాబా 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 బా రీ కమరీ తండ్రి మీకు వందనాలు స్తోత్రములయ్యా. ఆశ్చర్యకరుడా మీకు వందనాలు, అద్భుతకరుడా మీకు వందనాలు ప్రభా. అయ్యా వేకుజామున ప్రభా, అయ్యా నిన్ను స్తుతిస్తున్నామయ్యా, అయ్యా నిన్ను ప్రార్థిస్తున్నాము.